Hey people, welcome back to my channel. ఇదైతే రక్షిత బర్త్డే సెలబ్రేషన్స్ అండి. యాక్చువల్గా రక్షిత బర్త్డేకి నా బర్త్డేకి 9 డేస్ అనమాట డిఫరెన్స్. రక్షిత అదైతే సెప్టెంబర్ 20, నాదైతే సెప్టెంబర్ 29. యాక్చువల్గా సెప్టెంబర్ 20 మా ఆఫీస్లో అయితే ఫ్యామిలీ డే ఉండింది. సో మార్నింగ్ అక్కడికి వచ్చి మళ్ళీ ఈవినింగ్ ఇంట్లో బర్త్డే సెలబ్రేట్ చేసుకోవాలని అయితే ఫిక్స్ అయ్యాము. ఎందుకంటే రక్షితది ఇది 5th birthday అనమాట, చేస్తే గుర్తుంటుంది కాబట్టి అలా అనుకున్నాం అనమాట. అందరిని పిలిచి చేసుకున్నాం. ఎందుకంటే మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఇయర్ అక్క వాళ్ళ ఊరికి వెళ్ళిపోతుంది కాబట్టి మేబీ మళ్ళీ ఇక్కడ మేము సెలబ్రేట్ చేసుకోలేమేమో అని చెప్పి ఈ ఇయర్ ఇక్కడే సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం. సో ఇంకా ఇంటికి వచ్చే లోపల అక్క పాయసం చేసి పెట్టింది. ఇంకా మళ్ళీ అమ్మ వచ్చి టమాటో రైస్ చేసింది అనమాట. అందరినీ పిలిచాము, మేమైతే పిలిచిన వాళ్ళు అందరూ వచ్చారనమాట. చాలా హ్యాపీగా ఉన్నాము. అత్తోళ్ళు, మామూలు, ఇంకా అక్క వాళ్ళు, పక్కింటి అక్క వాళ్ళు అందరూ వచ్చినారు. చాలా హ్యాపీ అనమాట. మా దేవుడు ఇచ్చిన అక్క, ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు, అత్త వాళ్ళు అందరూ వచ్చినారు. మా బావ కూడా ఆ రోజు ఈవినింగ్ వచ్చారనమాట. మా బావ స్కూల్ అయిపోగానే వచ్చేసాడు ఆఫ్టర్నూన్ నుంచి. సో హ్యాపీ అనమాట. రక్షిత కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఆ రోజు. ఇంకా టమాటో రైస్, దానికి రైతా, ఇంకా పాయసం అయితే చేసి.